ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి. మనం మందడం గ్రామం చూస్తున్నాం. రాజధానిలో అభివృద్ధి పనులు వేగవంతం చేస్తున్నారు. ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్లతో పనులు చేపట్టేందుకు సిఆర్డీఏ అధికారులు సమావేశం నిర్ణయం తీసుకున్నారు. మౌలిక వసతుల అభివృద్ధి, ప్రభుత్వ భవనాల అభివృద్ధి, ఈ విధంగా టెండర్ల ప్రక్రియ ప్రారంభించారు. అసెంబ్లీ భవనాలకు నూట మూడు ఎకరాల్లో భవనాలు నిర్మిస్తారు కొత్తగా. అదేవిధంగా హైకోర్టు నిర్మాణానికి నాలుగు వందల ఇరవై ఏడు ఎకరాలు కేటాయించారు. ఐదు ఐకానిక్ టవర్ల నిర్మాణానికి కూడా సిఆర్డీఏ ఆమోదం తెలిపారు. ఈ విధంగా ప్రభుత్వ భవనాలన్నీ కూడా త్వరితగతిన ప్రారంభోత్సవం చేసి, అంటే నిర్మాణ పనులు ప్రారంభం చేస్తారన్నమాట. స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనగా ఈ అభివృద్ధి ప్రక్రియ సాగుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అమరావతిలో సిఆర్డీఏ పనులు వేగవంతం చేశారు. రాజధాని నిర్మాణంలో భాగస్వాములు కావాలని దేశీయ అంతర్జాతీయ కాంట్రాక్టు సంస్థలకు కూడా ఆహ్వానం పలుకుతుంది. రాజధాని నిర్మాణంలో ప్రైవేటు భాగస్వామ్యం కూడా ఉండే విధంగా ఆహ్వానం పలుకుతున్నారు. వంద కోట్ల ప్యాకేజీ పనులతో పనులు కూడా అప్పగించాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. అమరావతి నిర్మాణం ఒక మహాయజ్ఞంలా సాగిపోవాలని, నిర్మాణ పనుల్లో భాగస్వామ్యం కావాలని కాంట్రాక్ట్ సంస్థలకు కూడా ఆహ్వానం పలుకుతున్నారు. ప్రపంచ స్థాయి రాజధాని నగరంగా అమరావతి నిర్మించే దిశగా ఆలోచన చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సమర్థ పరిపాలనలో సాంస్కృతిక ఏకీకరణలతో ఆధునిక పట్టణ సూత్రాలకు అనుగుణంగా సమ్మిళితమైన ఒక నూతన రాజధానిని నిర్మించాలనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆలోచనగా కనిపిస్తుంది. ఆర్థికాభివృద్ధికి, జీవనోపాధికి కేంద్రాలుగా, పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యాపారాలు చేసుకునే విధంగా, విద్య ఫరిడి వెళ్ళే విధంగా, పర్యాటక కేంద్రాలు తయారయ్యే విధంగా, కేంద్ర స్థానంగా సాగే విధంగా ఈ అమరావతి రాజధాని ముందుకెళ్లాలని కూడా ఆలోచన చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ విధంగా బహుళ అంతస్తుల భవనాలు, టౌన్షిప్ల నిర్మాణాలు, మెగా టవర్లు, రోడ్లు, డ్రైన్లు, మంచినీటి సదుపాయాలు, మురుగునీటి వ్యవస్థ గురించి ప్రాజెక్టులు చేపట్టడం, లేఅవుట్లో ఐకానిక్ భవనాలు, ఎస్టీపీలు, విద్యుత్ కోసం యూటిలిటీ డక్టులు వంద కోట్లకు పైగా పనులు ప్రారంభం చేస్తున్నారు. ప్యాకేజీలు కూడా అప్పగించే పనిలో సిఆర్డీఏ నిమగ్నమై ఉందని చెప్తున్నారు.
తొలి దశలో మూడు రోడ్ల నిర్మాణం జరుగుతుందని చెప్తున్నారు. ఈ పదకొండు, ఈ పన్నెండు, ఈ పదిహేను సిఆర్డీఏ అధికారులతో కలిసి మంత్రి నారాయణ సమీక్ష చేశారు. ఈ విధంగా జాతీయ రహదారులుగా గుర్తించి, అంటే అమరావతి నుంచి మంగళగిరి జిఎన్టీ రోడ్డుకి కలిపే విధంగా కొన్ని చర్యలు చేపట్టారు. జాతీయ రహదారి కలిపే విధంగా అంటే తుళ్ళూరు మీదుగా ఎర్రబాలెం, మంగళగిరి డీజీపీ ఆఫీస్ కలిపే విధంగా ఒక రోడ్డు, ఎయిమ్స్ ప్రక్కగా మరొక రోడ్డు, అదేవిధంగా మంగళగిరి ఫ్లైఓవరు, డోలాస్ నగర్ ఈ ప్రాంతాలన్నీ కూడా ఇటీవల నారాయణ గారు పర్యటించారు. పర్యటించి ఈ ప్రాంతంలో నేషనల్ హైవేకి తగిన విధంగా మరొక హైవే రోడ్డు లాగా వస్తుందని కూడా చెప్తున్నారు. అంటే అమరావతి నుంచి విజయ అమరావతి నుంచి మంగళగిరి హైవే రోడ్డుకి కలుపుతారు. అంటే పడమర నుంచి తూర్పుకి ఈ రోడ్లు కలుస్తాయి. మూడు రోడ్లు వస్తున్నాయి రాజధాని నుంచి. ఈ మూడు రోడ్లు కనెక్టివిటీ పెరిగినట్లయితే మరింత సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. ఒకటి నీరుకొండ, నిడమర్రు ఈ లైను నవులూరు మీదుగా కలుస్తుందని కూడా చెప్తున్నారు. అంటే మంగళగిరిలో రైల్వే స్టేషన్ కూడా కనెక్టివిటీ అయ్యే విధంగా ఒక రోడ్డు వచ్చిందని చెప్తున్నారు. ఈ విధంగా అన్ని రోడ్లు దాదాపుగా ఆరు లైన్లు రోడ్లుగా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. ఈ రోడ్లు మొత్తం రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లు వస్తాయని కూడా చెప్తున్నారు. ఈ విధంగా కొత్త రోడ్లకి అనుసంధానం చేసే విధంగా సిఆర్డీఏ అధికారులు నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ అంటే ఇంధన పొదుపు గురించి కూడా కొన్ని చర్యలు చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ విధంగా కొన్ని ప్రాజెక్టులు కూడా అమలు చేస్తారని చెప్తున్నారు. అంటే సోలార్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు నిర్మాణాల్లో. ఏదైనా సరే రాజధాని మరింత అభివృద్ధి చెందే విధంగా సిఆర్డీఏ అధికారుల్ని పరుగులు పెట్టిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లు రహదారుల అభివృద్ధికి, ఒక వెయ్యి ఐదు వందల ఎనిమిది కోట్లతో పాలవాగు, కొండవీటివాగు పనులు, మూడు రిజర్వాయర్ల నిర్మాణానికి మూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్లు కేటాయించారు. భవనాల నిర్మాణాలకి అనుమతులు ఇచ్చారు. అదేవిధంగా ఐకానిక్ టవర్లకు కూడా డిజైన్లు త్వరలో వస్తాయని, జనవరి నుంచి కూడా పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. కొత్తగా కొన్ని విద్యా సంస్థలు వస్తున్నాయి. ఎక్స్ఎల్ఆర్ఐ యూనివర్సిటీ కూడా వస్తుంది. బిట్స్ బిఐటిఎస్ బిట్స్ యూనివర్సిటీ కూడా కొత్తగా వస్తుంది. వారికి కూడా కొన్ని స్థలాలు కేటాయించారు.
ఈ విధంగా కొత్త విద్యా సంస్థలకు ఆహ్వానం పలకటం, వారికి స్థలాలు కేటాయించి బిల్డింగ్లు కట్టుకునేందుకు అవకాశం కల్పిస్తామని చెప్తున్నారు. అదేవిధంగా సీడ్ యాక్సిస్ రోడ్లో అభివృద్ధి పనులు కూడా వేగవంతం చేస్తున్నారు. ఈ మందడం దాటంగానే రోడ్డు చివరినే సీడ్ యాక్సిస్ రోడ్డు వచ్చేస్తుంది కదా, ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనకి తాళ్ళాయపాలెం వెళ్ళిపోతాం. తాళ్ళాయపాలెం ప్రారంభంలోనే మనకి సీడ్ యాక్సిస్ రోడ్డు కనపడుతుంది కదా, మందడం తాళ్ళాయపాలెం మధ్యలో. ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు కలిపే విధంగా ఈ మందడం రోడ్డును కూడా విశాలం చేసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అంటే పరిశీలనలో ఉంది, ఈ రోడ్డు వెడల్పు చేయాలా లేదనేది పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా ఇక్కడ కూడా రోడ్డు వెడల్పు చేసే ఆలోచన ఉన్నట్లుగా చెప్తున్నారు. సీడ్ యాక్సిస్ రోడ్లో వాకింగ్ ట్రాకు, సైక్లింగ్ ట్రాకు ఈ విధంగా ట్రాక్లు అభివృద్ధి చేస్తారనమాట. ఇలా చేసి పచ్చదనం మరింత పెంచే విధంగా సీడ్ యాక్సిస్ రోడ్లో గతంలోనే గత ఐదు సంవత్సరాల కిందటే చెట్లను పెంచారు. ఆ చెట్లను ప్రక్కనే ఈ సైక్లింగ్ ట్రాకు, వాకింగ్ ట్రాక్లు ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నారు. వాటిని అభివృద్ధి చేసినట్లయితే ఒక పార్కు లాగా, వాకింగ్ ట్రాక్ లాగా ఉదయం పూట ఉపయోగించే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఈ విధంగా సీడ్ యాక్సిస్ రోడ్డు మీద దృష్టి సారించారు. దానికి కూడా నిధులు కేటాయించారు. అదేవిధంగా చిన్నకాకా నుంచి గొల్లపూడి వెళ్ళే హైవే రోడ్డు కూడా వెంకటపాలెంలో పనులు ప్రారంభించారు. కృష్ణానది మీద కొత్తగా బ్రిడ్జి వంతెన పూర్తి కావస్తుంది. ఇది కూడా వచ్చే జూన్లో ప్రారంభోత్సవం జరగచ్చని చెప్తున్నారు. అంటే చిన్నకాకా నుంచి గొల్లపూడి వెళ్ళే నేషనల్ హైవే కూడా వచ్చే రెండు వేల ఐదు జూన్కి పూర్తి కావచ్చని కూడా చెప్తున్నారు. ఈ విధంగా అది కూడా పూర్తి అవుతుంది. ఇంకో విశేషం ఏంటంటే రిపబ్లిక్ డే ఉత్సవాలు ఈసారి రాజధాని అమరావతిలోనే చేస్తారని చెప్తున్నారు. ఇందుకు అనువైన స్థలం కోసం పరిశీలన చేశారు సిఆర్డీఏ అధికారులు. సీడాక్స్ సీడ్ యాక్సెస్ రోడ్డుకు ప్రక్కగానే కనెక్టివిటీ ఉండే విధంగా ఇక్కడ రిపబ్లిక్ డే ఉత్సవాలు నిర్వహించాలని ఆలోచన చేస్తున్నారు. దీనికి తగిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. విశాలమైన పార్కింగ్ ఉండే విధంగా తగిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ గారు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ విధంగా అటు రోడ్లు, ఇటు బిల్డింగులు, ఇటేపు సీడ్ యాక్సెస్ రోడ్డు డెవలప్మెంటు ఇట్లా అన్నీ త్వరితగతిన అమలు చేసే విధంగా ప్రణాళిక రూపొందన చేశారు. ఈ విధంగా రాజధాని అన్ని రంగాల్లో కూడా త్వరితగతిన ముందుకెళ్లేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు. ఈ దిశగా మరింత సుందరీకరణగా, నవీకరణగా ఉండేందుకు, రోడ్లు ఉండేందుకు, మంచినీటి సదుపాయం కూడా అందరికీ అందుబాటులో ఉండేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. త్వరితగతిన బిల్డింగ్ల నిర్మాణాలు ప్రారంభోత్సవం చేసి కొన్ని బిల్డింగులు ఆరు నెలల్లో పూర్తి చేస్తారని, మరికొన్ని నిర్మాణాలు తొమ్మిది నెలల్లో పూర్తి అవుతాయని చెప్తున్నారు. మనం మందడం గ్రామం చూస్తున్నాం, అమరావతి.